మేము చాలా బాధపడ్డాం. అరే ఈ రోజుల్లో ఒక మంత్రిగా ప్రాతినిధ్యం ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో మహిళా తల్లులు మీటింగ్లు పెట్టుకోవాలంటే వాళ్ళకి మహిళా భవనాలు లేవా, చెట్ల కింద మీటింగ్లు పెట్టుకునే పరిస్థితి అని చెప్పి మేము ఆశ్చర్యపోయినాం. నిజంగా దురదృష్టకరం. ఇప్పటికైనా ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి వచ్చినాయి, మా దృష్టికి వచ్చినాయి కాబట్టి వీలైనంత తొందరలో అన్ని మహిళా భవనాలు మీకు వస్తాయి. మీరందరూ కూడా ఆత్మ గౌరవంతో మంచిగా సంతోషంగా మీ సమావేశాలు పెట్టుకునేటటువంటి పరిస్థితులు ఈ మండలంలో దయాకర్రావు గారి నాయకత్వంలో ఖచ్చితంగా తీసుకొస్తాం. ఆత్మగౌరవం అంటే అది. ఓ ఆడబిడ్డ బయట చెట్ల కింద కూర్చొని సమావేశం పెట్టుకునే పరిస్థితి లేకుండా సంతోషంగా మంచిగా ఒక హాల్లోనూ ఒక సమావేశ మందిరంలోనూ సమావేశం పెట్టుకునేటటువంటి కమ్యూనిటీ హాల్ కట్టేయడం, మహిళా భవనాలు కట్టేయడం ఆత్మగౌరవం తప్ప 5 ఎకరాలలో కోటలు కట్టుకోవడం ఆత్మగౌరవం కాదు అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తాను. మేము చాలా బాధపడ్డాం. అరే ఈ రోజుల్లో ఒక మంత్రిగా ప్రాతినిధ్యం ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో మహిళా తల్లులు మీటింగ్లు పెట్టుకోవాలంటే వాళ్ళకి మహిళా భవనాలు లేవా, చెట్ల కింద మీటింగ్లు పెట్టుకునే పరిస్థితి అని చెప్పి మేము ఆశ్చర్యపోయినాం. నిజంగా దురదృష్టకరం. ఇప్పటికైనా ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి వచ్చినాయి, మా దృష్టికి వచ్చినాయి కాబట్టి వీలైనంత తొందరలో అన్ని మహిళా భవనాలు మీకు వస్తాయి. మీరందరూ కూడా ఆత్మ గౌరవంతో మంచిగా సంతోషంగా మీ సమావేశాలు పెట్టుకునేటటువంటి పరిస్థితులు ఈ మండలంలో దయాకర్రావు గారి నాయకత్వంలో ఖచ్చితంగా తీసుకొస్తాం. ఆత్మగౌరవం అంటే అది. ఓ ఆడబిడ్డ బయట చెట్ల కింద కూర్చొని సమావేశం పెట్టుకునే పరిస్థితి లేకుండా సంతోషంగా మంచిగా ఒక హాల్లోనూ ఒక సమావేశ మందిరంలోనూ సమావేశం పెట్టుకునేటటువంటి కమ్యూనిటీ హాల్ కట్టేయడం, మహిళా భవనాలు కట్టేయడం ఆత్మగౌరవం తప్ప 5 ఎకరాలలో కోటలు కట్టుకోవడం ఆత్మగౌరవం కాదు అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తాను.